చంద్రబాబు గారి నాయకత్వం, విభిన్న ప్రతిభావంతుల ఆశాజ్యోతి చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, కూటమి నాయకుల నాయకత్వం, కూటమి నాయకుల నాయకత్వం, కూటమి నాయకుల నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా లోకేష్ గారి నాయకత్వం, కృష్ణవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, దత్తగిరి గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, కూటమి నాయకుల నాయకత్వం, కూటమి నాయకుల నాయకత్వం, CM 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 Chandrababu Naidu.
మళ్ళీ తిరిగి రానా?
66వ విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవ వార్షికోత్సవాలను మన కోడుమూరు నియోజకవర్గ పరిధిలోన జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 7 వరాలను దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది ఈరోజు. అందులో భాగంగానే మనకు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వరాల్లో రాజకీయ రిజర్వేషన్ ఒకటి కల్పించారు. అలాగే ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు, సబ్సిడీ రుణాలను ఇచ్చారు, రాష్ట్ర రాజధానిలో విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేక భవనం నిర్మిస్తా ఉన్నారు. అలాగే బదిలీలకు junior and degree college వరకు ఉచిత విద్య కోసం అక్కడ బిల్డింగ్ నిర్మించి ప్రత్యేకంగా కాలేజీ కూడా తీసుకొస్తా ఉన్నారు. ఈ విధంగా 7 వరాలు కూడా విభిన్న ప్రతిభావంతులకు ఇస్తూ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే పింఛన్ 3,000 నుండి 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెంచినటువంటి పరిస్థితి. అలాగే ప్రతి నియోజకవర్గంలో బ్యాటరీ బైకులు, ప్రతి నియోజకవర్గానికి 10 బైకులు లాగా రాష్ట్ర వ్యాప్తంగా 1750 బండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నారు. వీటితో పాటుగా స్పోర్ట్స్ లో ఆటల్లో రాణించడానికి కూడా కోటి రూపాయల నుంచి 7 కోట్ల దాకా ప్రోత్సాహ బహుమతి ఇస్తా ఉన్నాడు. అలాగే దాంట్లో రాణించినటువంటి వాళ్లకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కూడా కల్పించినందుకు కూటమి ప్రభుత్వ నాయకులకు అలాగే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ చేయూత పథకం ద్వారా సహాయ పరికరాలను మొత్తం కూడా ఆ చేయూత పథకం కిందగా తీసుకొచ్చారు. అలాగే మనకు ఆనాడు స్కాలర్షిప్లు, అలాగే ఏవైతే మన ఆర్థిక రుణాలు, అలాగే ఎన్హెచ్ఎఫ్డిసి రుణాలు, ఇవన్నీ కూడా ఆ చేయూత పథకం కింద తీసుకొచ్చి ఆ చేయూత పథకం ద్వారా విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ఆ పథకాలు అందేటట్టుగా చూసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆనాడు ఉన్నటువంటి 25 రూపాయల పింఛన్ని, ఆనాడు 25 రూపాయలు ఉన్న పింఛన్ని 75 రూపాయలు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి 75 రూపాయలు చేసి అంతటితో వదిలిపెట్టాడంటే కాదు, దాన్ని 200 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ఆశాజ్యోతి అయినటువంటి, మన దేవునితో సమానమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారే 75 రూపాయల నుంచి 200 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా ఆ చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. మరి అక్కడితో ఆగలేదు. ట్రై సైకిళ్ళ కోసం టీసీపీసీ సెంటర్లను ప్రతి దాదాపుగా ఆనాడు ఒక విశాఖపట్నంలో మాత్రమే మనకు ట్రై సైకిళ్ళు దొరికేటివి. కానీ టీసీపీ సెంటర్లు దాదాపు ఒక రీజనల్ రాయలసీమ జోన్కి ఒక సెంటరు, ఆ ఉత్తరాంధ్రకు ఒక సెంటరు, దక్షిణాంధ్రకు ఒక సెంటరు ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతులకు ఆనాడు ట్రైసైకిళ్ళు కూడా, ట్రైసైకిల్ అయితేనేమి, చంకకర్రలు అయితేనేమి, బ్లైండ్ వాళ్ళ స్టిక్స్ అయితేనేమి ఉచితంగా అందించినటువంటి ఘనత ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
మరి వారు అక్కడితో ఆగలేదు. 200 రూపాయలు పింఛన్ చేస్తే ఆ 200 పింఛన్తో పాటుగా స్కాలర్షిప్లని 5 రెట్లు పెంచినటువంటి ఘనత ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అది 94 నుంచి 2004 వరకు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత అయింది. అలాగే వెలుగులో విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేక కంపోనెంట్ తెచ్చి ప్రతి గ్రామాల్లో విభిన్న ప్రతిభావంతుల గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళ ఆర్థిక శక్తులుగా ఆర్థికంగా తీర్చిదిద్దడానికి పూనుకున్నటువంటి వ్యక్తి కూడా మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. వెలుగులో మన కంపోనెంట్ తీసుకొచ్చి మనకు పొదుపు చేసుకునేటువంటి విధానాన్ని నేర్పినటువంటి ఘనత మరి ముఖ్యమంత్రి గారిది అయితే, అంతటితో ఆగకుండా మన యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం సబ్సిడీ రుణాలు కూడా ఆనాడు ప్రవేశపెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు చాలా మందికి కూడా ట్రైసైకిల్ అందేవి కాదు. టీసీపీ సెంటర్లను టెక్నికల్ పర్సన్స్ ని ప్రత్యేకంగా నియమించి ఒక్కొక్క టీసీపీ సెంటర్లో 25 మందిని నియమించి వాళ్ళ ద్వారా ఎప్పటికప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకల్లా ట్రైసైకిల్ చక్కకర్రలు అందించినటువంటి ఘనత వారికే దక్కిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి వారు మన దురదృష్టవశాత్తు లేకపోతే మనకు ఆయన చేసినటువంటి సేవలు మనకు ఎక్కువైనాయి, ఇంకా వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారనే ఉద్దేశంతోనూ మళ్ళీ 2004లో మనం వేరే వాళ్ళకు అధికారం కట్టిపెట్టాం. అధికారం కట్టిపెడితే మనం ట్యాంక్ బండ్ పైన దాదాపుగా 40,000 మంది విభిన్న ప్రతిభావంతులతో మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం చేపడితే ఆనాడు ఉన్నటువంటి పింఛన్ 200 నుంచి 500 రూపాయలకు మాత్రమే పెంచగలిగాడు. కానీ ఆనాటి ముఖ్యమంత్రి, ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఆ పింఛను పెంచడానికి పూనుకోకపోతే, ఆ పింఛను పెంచడానికి ఎవరు పూనుకోకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయితే ఎంత చేశాడు? 500 రూపాయల పింఛన్ని ఎంత ఎంత 1500 చేశాడు. మరి 1500తో అంతతో వదిలేశాడా? 2019 ఎన్నికల నాటికల్లా ఏం చేశాడు? మన పింఛన్ని 3000 రూపాయలు చేశాడు. 2000 రూపాయలు 3000 రూపాయలు చేశాడు. పర్సెంట్ ప్రకారం ఇచ్చాడు. అప్పుడు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో మేము అడిగినటువంటి విధానం ఏంటంటే, సివియర్ వైకల్యం కలిగినటువంటి విభిన్న ప్రతిభావంతులకు ఎక్కువ పింఛన్ ఇవ్వండి, తక్కువ వైకల్యం కలిగినటువంటి వాళ్ళకు కొంత పింఛన్ తగ్గించి ఇవ్వండి అని చెప్పేసి మేము ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మాది. ఉమ్మడి రాష్ట్రంలో మేము మొత్తం ఆ రాష్ట్ర వ్యాప్తంగా 6 మంది లీడర్స్, ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా 6 మంది లీడర్స్ అందరూ స్థాయిలో ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు మేము ధర్నాలు, ఆందోళనలు, రాస్తారోకాలు చేసినటువంటి పరిస్థితులు ఆ రోజు. దాన్ని దృష్టిలో పెట్టుకొని 2014-19 మధ్యన పింఛన్ని